అందరికీ నమస్తే. ఈ యొక్క వీడియోలో పక్షవాతానికి మంచి మందు చెప్పబోతున్నాను. అలాగే పక్షవాతం ద్వారా కాలు చేయి పడిపోయి మూతి వంకరపోయి ఎవరైనా సరే మంచంలో ఉండి బాధపడుతున్నట్లయితే దయచేసి వారి యొక్క బంధుమిత్రులు కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ, వారి యొక్క సన్నిహితులు కానీ ఈ ఒక్క చిన్న చిట్కాని చేయండి, ప్రయత్నం చేయండి, ఫలితం ఖచ్చితంగా వస్తుంది. ఇది నేను స్వతహాగా చెప్పే మాట కాదు, ఆయుర్వేద గ్రంథాల్లో ఇప్పుడు నేను చెప్పబోయే చెట్టు గురించి చాలా బాగా చెప్పబడి ఉంది. ప్రయత్నం చేయండి, పోయేది ఏం లేదు. ఎందువల్లంటే అలా వారిని మంచంలో ఉంచే కన్నా మనం ఏదో ఒక ప్రయత్నం చేస్తే మంచి ఔషధం ద్వారా మనం కనుక ఒక చిన్న ప్రయత్నాన్ని మనం చేసినట్లయితే ప్రకృతే చూసుకుంటుంది. ప్రకృతే దైవం, ప్రకృతే దేవుడు. కనిపించే మొక్కల్లోనే దేవుడు ఉన్నాడు. మనం పూర్వకాలం మన పెద్దలు ఒక నమ్మకంతో వైద్యాన్ని చేసేవాళ్ళు. మీరు వాడే మందులు మీరు వాడండి, మీరు ఏదైతే అల్లోపతి మందులు వాడుతున్నారో అవి వాడండి. అవి వాడవద్దు అని కాదు, కాకపోతే వాటితో పాటుగా ఒక చిన్న చిరు ప్రయత్నంగా, ఒక దైవ ప్రయత్నంగా దీన్ని ఒక్కసారి మీరు చేయండి, నమ్మకంతో చేయండి, ఫలితం చాలా అద్భుతంగా ఉంటుంది. ఎప్పుడైతే మనం నమ్మామో అప్పుడే ప్రకృతి కూడా మన పైన పని చేయటం మొదలు పెడుతుంది. మనం గనక అపనమ్మకంతో ఉంటే మన ఒంట్లో అంత చెడు చెడు ఎనర్జీ, చెడు ఉంటుంది, అంతా నెగిటివ్ ఎనర్జీ అంటారు. అది ఉంటే ఏ మందులు పనిచేయవు. మన మనసు మంచిదయ్యి మనం గనక మంచి పాజిటివ్గా ఉంటే మనం సాధారణంగా ఒక చిన్న ఔషధం తీసుకున్నా కూడా అది బాగా పనిచేస్తుంది. నమ్మకమే విజయం, నమ్మకంతోనే చేయాలి. నేను చెప్పేది విషం విషపూరితమైన మొక్క కాదు ఇది, ఇది ఒక మంచి ఔషధ మొక్క. కాస్త వర్షం పడిందంటే ఎక్కడ పెట్టినా మనకు కనిపిస్తూనే ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది చూడటానికి కూడా. అది ఏంటి, అలాగే పక్షవాతంతో పాటుగా కొన్ని రకాల జబ్బులకు కూడా వైద్యం నేను చెప్పబోతున్నాను ఈ యొక్క వీడియోలో. అదేంటో చూడండి, అది ఎలా ఉంటుంది ఏంటి. ఇది చూశారంటే ఓ ఇదే మాకు తెలుసు కదా అనుకుంటారు మీరు. కొంచెం వర్షం పడిందంటే చాలా అందంగా ఉంటుంది దీని యొక్క రూపం. ఇగో చూడండి, చిన్న చిన్న పసుపు పూలు, పెసరకాయల వంటి కాయలు ఉన్నాయి. ఆకులు చూడండి ఎంత బాగున్నాయో, చూసారు కదా. కాండం అక్కడక్కడ గులాబీ వర్ణంలో ఉంటుంది, పూలు పసుపు వర్ణంలో ఉంటాయి. ఆకులు రౌండ్గా ఉండి చిన్న చిన్న పాయలుగా ఉంటాయి, చూసారు కదా. ఇంకా దీన్ని మనం గుర్తుపట్టాలంటే మనం దీన్ని పట్టుకున్నామంటే బంక బంకగా ఉంటుంది, కాయ కానీ కాండం కానీ ఆకులు కానీ. ఇది అందరికీ తెలిసిందే. ఈ పత్తి చేలో ఉన్నట్టుగానే మీ ప్రాంతాల్లో కూడా మీ ఇంటి చుట్టుపక్కల కొంచెం వర్షం పడిందంటే మనకు కనిపిస్తూనే ఉంటుంది. చూసారు కదా.
ఇది దీనిని వామింట అంటారు. దీన్ని వామింట అంటారు. అలాగే కొన్ని ప్రాంతాల్లో కుక్క వామింట అని కూడా అంటారు. మరి కుక్క వామింట అని ఎందువల్ల అన్నారు అంటే, ఇది కుక్క కాటుకి మంచి వైద్యం. పూర్వకాలంలో కుక్క కరిసితే పసరు ఇచ్చేవాళ్ళు గ్రామీణ ప్రాంతంలో, దీని ద్వారానే పసరునిచ్చేవాళ్ళు. కాబట్టి దీన్ని కుక్క వామింట అంటారు. అలాగే దీన్ని వామింట అని కూడా అన్నారు. ఎన్నో రకాల మొండి రోగాల్ని వాయించి కొడుతుంది, చంపేస్తుంది అని చెప్పి వామింట అని కూడా అన్నారు. మరి దీనివల్ల చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయి. ముఖ్యంగా ఇది పక్షవాతంకి చాలా బాగా పనిచేస్తుంది. ఎలా పక్షవాతంకి అంటే, పక్షవాతం వచ్చి కాలు చేయి పడిపోయి మూతి వంకరపోయి బాధపడుతున్న వాళ్ళకి ఈ చెట్టు యొక్క ఈ చెట్టుని సమూలంగా తీసుకోవాలి. అంటే ఈ కాయలు, ఆకులు, పువ్వులు, కాండం, చెట్టు సమూలం అంటే మొత్తం నిలువెల్లా దీన్ని తీసుకొని రోట్లో వేసి బాగా దంచాలి. మిక్సీలో వేయకూడదు. మిక్సీలో ఉన్న వేడికి దీనిలో ఉన్న ఔషధాలు, ఔషధోపయోగములు హరించుకుపోయే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని రోట్లో వేసి బాగా దంచి పసరు తీయాలి. ఈ పసర్ని మూతి కనుక పక్షవాతం ఎడమ వైపు పోయిందంటే కుడి యొక్క చెవిలో, కుడివైపు వంకర పోతే ఎడమ యొక్క చెవిలో రెండు లేదా మూడు చుక్కలు దీన్ని వేయాలి. పరగడుపున వేయాలి. ఇలా గనక ఎవరైతే పరగడుపున వేస్తారో వారికి తక్కువ కాలంలోనే, తక్కువ సమయంలోనే ఆ అవయవాలు తిరిగి సాధారణ స్థితికి అయితే వస్తాయి. ఇక ఇది తలలో నీరు చేరి బాగా జలుబు చేసి పార్శ్వపు తలనొప్పి, అంటే ఒక సైడ్ వచ్చే తలనొప్పితో బాధపడుతున్నట్లయితే, లేదంటే తల అంతా దిమ్ముగా ఉండి తలనొప్పితో బాధపడుతున్నట్లయితే ఈ యొక్క చెట్టు ద్వారా మంచి వైద్యం చేసుకోవచ్చు. ఎట్లా అంటే ఈ చెట్టు సమూలం తీసుకోవాలి. దీన్ని రోట్లో వేసి బాగా దంచాలి. బాగా దంచి ఒక పేస్ట్లా చేసుకోవాలి. దీనిని ఎవరైతే తలంతా దిమ్ముగా ఉండి బాధపడుతున్నారో, లేదంటే అధికంగా తుమ్ములు అలాగే ముక్కుల వెంట నీరు కారే సమస్యతో బాధపడుతున్నారో వాళ్ళు దీన్ని, ఈ పేస్ట్ని ఒక బిల్లలా చేసుకొని దీన్ని తలపైన వేసి దాన్ని అలాగే పెట్టుకోవాలి. పైన కట్టుగా కట్టుకోవాలి. ఇలా కనుక ఒక ఐదు నిమిషాలు మనం ఉంచినట్లయితే తలంతా మాడు కొంచెం మంటగా అనిపిస్తుంది. అప్పుడు వెంటనే ఆ కట్టు తీసివేసి ఈ తలపైన పెట్టిన దీని యొక్క పేస్ట్ బిల్లని తీసుకొని బాగా మనం పిండాలి. పిండితే నీరు వస్తుంది. అంటే ఇది తలలో ఉన్న నీరుని ఇది పైన మాడు ద్వారా లాక్కునే శక్తి ఈ చెట్టుకు ఉంది, వామింట చెట్టుకు. మళ్ళీ వెంటనే ఆ పిండిన తర్వాత మళ్ళీ దీన్ని బిల్లలాగా చేసి మళ్ళీ దీన్ని తలపైన వేసి మళ్ళీ బిల్లలా పెట్టి అలా కట్టు కట్టుకోవాలి. ఇలా ఒక మూడు సార్లు చేసేసరికి తలలో ఉన్న నీరు అంతా కూడా ఈ ఆకు పేస్ట్ లాగేస్తుంది.
దాని దీని తర్వాత ఏమవుతుందంటే జలుబు కారటం ఆగిపోతుంది, విపరీతంగా వచ్చే తుమ్ములు ఆగిపోతాయి, తల దిమ్ము ఆగిపోతుంది, పార్శ్వపు తలనొప్పి ఏదైతే ఉందో అది కూడా ఆగిపోతుంది. అంటే ఇన్ని రకాలుగా ఇది మనకు ఉపయోగపడుతుంది. ఇంకా ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ పువ్వుల్ని, మీరు చూస్తున్న ఈ పువ్వుల్ని ఆకుని కూరగా వండుకొని తింటారు. వర్షాకాలంలో వామింట కూర, వామింట ఆకుకూర వండుకొని తిన్నామంటే ఇక సంవత్సరం అంతా కూడా ఆరోగ్యంగా ఉంటాము అని చెప్పి ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఎలా అంటే చూడండి, ఈ యొక్క ఆకుల్ని పువ్వుల్ని తీసుకొని మనం మన ఇంట్లో ఏదైతే పులుసు కూరగా వండుకుంటామో, తోటకూర కానీ గోంగూర కానీ ఇలా ఆకుకూరలు మనం మార్కెట్లో దొరికే ఆకుకూరలను ఏ రకంగా అయితే వండుకొని తింటామో అదే రకంగా దీన్ని వండుకొని తిన్నట్లయితే ఉదర దోషాలు ఏమైతే ఉన్నాయో, అంటే కడుపుకు సంబంధించిన దోషాలు, కడుపులో మంట కానీ, గ్యాస్ట్రిక్ కానీ, నొప్పి కానీ, అలాగే తేపుల సమస్య కానీ, మలబద్ధక సమస్య కానీ, అజీర్తి సమస్య కానీ, ఆకలి లేదు అనుకునే వాళ్ళకి కానీ అద్భుతంగా పనిచేస్తుందండి. అంటే వంద రకాల జబ్బులను తగ్గించే అంత శక్తి ఈ యొక్క వామింట ఆకుకూరలో ఉంది. ఇంకా ఈ యొక్క వామింట ఆకుని కూరగా వండుకొని తింటే ఒంట్లో ఉన్న చెడు నీరు, కొంతమందికి చెడు నీరు ఎక్కువగా చేరుతుంది చేరుతుంది కాళ్ళల్లో, ముఖంలో, శరీరంలో వాపు కనిపిస్తూ ఉంటుంది. మరి వారి వారి యొక్క శరీరం ఎప్పుడు కూడా మిసమిసలాడుతూ ఉంటుందన్నమాట. వారు ఎప్పుడు అనారోగ్య పాలవుతూ ఉంటారు, సరిగా నడవలేరు. అలాంటి వాళ్ళు దీన్ని ఆకుకూరగా లేదంటే పప్పులో కూడా వేసుకొని తినచ్చు. పప్పులో కూడా ఒక రెండు లేదా మూడు గుప్పెళ్ళు దీన్ని ఆకుకూరగా వేసుకొని తింటే వారి ఒంట్లో ఉన్న చెడు నీరు ఏదైతే ఉందో చెడు నీరు పూర్తిగా తగ్గిపోతుంది. అలాగే ఈ వర్షాకాలంలో కొంతమందికి నీళ్ళ విరోచనాలు, వాంతులు ఇలా సమస్యతో బాధపడుతూ ఉంటారు. కొంతమంది కొత్త నీరు వల్ల విష జ్వరాలు ఇలాంటి సమస్యతో బాధపడుతుంటారు. అలాంటి వాళ్ళు దీన్ని ఆకుకూరగా వండుకొని తిన్నామంటే ముందుగా అంటే ముందస్తుగా మనం దీన్ని జాగ్రత్తగా ఈ వామింటని ఆకుకూరగా వండుకొని తింటే విష జ్వరాలు అనేవి రాకుండా ఉంటాయి. ఒకవేళ ఆ సమస్యతో బాధపడుతున్న వాళ్ళు పథ్యం కోసం దీన్ని వండుకొని తినచ్చు. దీన్ని వండుకొని తింటే మంచి పథ్యమే కాకుండా విష జ్వరాలకి విరుగుడులా పనిచేస్తుంది. చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఇంకా చెప్పాలంటే మూత్ర వ్యాధులకి, తలనొప్పులకి, ఒళ్ళు నొప్పులకి, శరీర నొప్పులకి, వాత నొప్పులకి, కాళ్ళ నొప్పులకి, కీళ్ళ నొప్పులకి, అన్ని రకాల నొప్పులకు కూడా ఈ వామింట అద్భుతంగా పనిచేస్తుంది. ఎవరైతే ఈ వామింటని ఒక వారం రోజుల పాటు వర్షాకాలంలో తింటారో ఇక సంవత్సరం అంతా కూడా శీతాకాలం అంటే వచ్చే శీతాకాలంలో వచ్చే జబ్బులు రావు. అంటే శీతాకాలంలో ఒళ్ళు నొప్పులతో పాటుగా కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి వృద్ధులకి. అలాంటి వాళ్ళు వర్షాకాలంలో దీన్ని వండుకొని తినండి. శీతాకాలంలో కూడా మీరు చాలా ఆరోగ్యంగా ఉంటారు.
ఇంకా వేసవిలో కూడా ఏదైతే ఒళ్ళు ఉడుకు అలాగే అధిక వేడి సమస్యతో బాధపడుతున్న వాళ్ళు దీన్ని వర్షాకాలంలో ఆకుకూరగా వండుకొని తినండి. ఇక వ్యాధి నిరోధక శక్తి అంటే ఇమ్యూనిటీ పవర్ అంటారు. ఇది ఎక్కువగా పెరగాలంటే ఈ వామింట కూరని ఆకుకూరగా వండుకొని తినాలి. ఎవరైతే వామింటని ఆకుకూరగా వండుకొని తింటారో వాళ్ళకి వ్యాధి నిరోధక శక్తి బాగా పెరుగుతుంది, ఇమ్యూనిటీ పవర్ అంటారు. మరి ఇది ఎక్కువగా ఉంటే జలుబు, దగ్గు, జ్వరాలు, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు లాంటి సమస్యలు మన దరిచేరవు. దీన్ని వండుకొని తినాలి. దీన్ని చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా వయసుతో నిమిత్తం లేకుండా, లింగభేదం లేకుండా ఎవరైనా సరే తినొచ్చు. కాకపోతే దీన్ని బాలింతలు తినకూడదు. బాలింతలు కానీ గర్భంతో ఉన్న వాళ్ళు కానీ స్త్రీలు దీన్ని తినకూడదు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఆ ఒక్క నియమం తప్ప ప్రతి ఒక్కరు దీన్ని తినండి, దీన్ని తినాలి కూడా. తింటే చాలా చాలా ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఇక చూడండి, ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.